జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జై జై శ్రీమన్నారాయణ. మెదక్ జిల్లాలోని రామాయంపేట పట్టణం పాండు చెరువు కట్ట కళ్యాణ రామచంద్రస్వామి దత్తాత్రేయ మందిరంలో ఈ సంవత్సరం శ్రీరామనవమి ఉత్సవాల్లో కార్యక్రమాల్లో భాగంగా 21 ఏకవింశతి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు సాయంత్రం నుంచి ద్రావిడ వేద పారాయణం, విష్ణు సహస్ర పారాయణం, ఆరగింపు, తీర్థప్రసాద గోష్ఠి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే రేపు కూడా ఉదయము బాలభోగము, విష్ణు సహస్ర పారాయణము, ఆరగింపు, తీర్థప్రసాద గోష్ఠి, అలాగే సాయంత్రం కూడా ద్రావిడ వేద పారాయణ కార్యక్రమాలు, విష్ణు సహస్ర పారాయణ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే గురువారం నాడు ఉదయము ద్రావిడ వేద పారాయణము, విష్ణు సహస్ర పారాయణము, ఆరగింపు, తీర్థగోష్ఠి, బాలభోగము, అలాగే సాయంత్రము స్వామివారి పరమపదోత్సవ కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి పరమపదోత్సవ కార్యక్రమానికి 10 మైళ్ళ దూరం నుండైనా విచ్చేసి పరమపద ఉత్సవ కార్యక్రమాన్ని అందరూ కూడా తిలకించాలని పెద్దలు చెప్తున్నారు. అలాగే మరుసటి రోజు నుంచి శుక్రవారం సాయంత్రం నుండి స్వామివారి యొక్క కార్యక్రమాలు, వార్షికోత్సవ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. అందులో భాగంగా సాయంత్రము రక్షాబంధనము, అంకురార్పణ, పుణ్యావాచనము, స్వస్తివచనము, తర్వాత మరుసటి రోజు ఉదయము అలాగే ధ్వజారోహణము కార్యక్రమాలు మొదలవుతుంటాయి. సాయంత్రం కూడా శనివారం సాయంత్రము ఎదుర్కోళ్ళ కార్యక్రమము, అనంతరము ఆదివారం నాడు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న శ్రీ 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 సీతారాముల వారి యొక్క కళ్యాణ మహోత్సవం నిర్వహించడానికి అట్టహాసంగా బ్రహ్మాండంగా అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాబట్టి ఈసారి విశేషం ఏమిటంటే విశ్వావసునామ సంవత్సరంలో స్వామివారు పునర్వసు నక్షత్రంలో జన్మించారు. అదే నక్షత్రంలో అదే నవమి రోజు స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించడానికి భూదేవంత పీటలు, ఆకాశమంత పందిరి వేసి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మరుసటి రోజు ఆదివారం రోజు కూడా, సోమవారం రోజు కూడా ఘటాభిషేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కార్యక్రమాల్లో పాల్గొని ఆ శ్రీరామనవమి ఉత్సవాలను దిగ్విజయం చేసి ఆ స్వామివారి యొక్క పరిపూర్ణ కృపా కటాక్షాలు పొందాలని కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.